CM Revanth Reddy Munugode MLA Komatireddy Rajagopal Reddy నివాసానికి వెళ్లబోతున్నారు. భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ముఖ్య నేతలతో ఇవాళ సీఎం సమీక్ష నిర్వహించబోతున్నారు. ఈ సమీక్షకు భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డితో పాటు ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు హాజరు కానున్నారు. ఈ నెల 14 నుంచి మే 11 దాకా సీఎం రేవంత్ సభలు జరగబోతున్నాయి. నియోజకవర్గాల వారీగా స్థానిక అంశాలపై నేతలకు సూచనలు చేయబోతున్నారు. 100 రోజుల కాంగ్రెస్ పాలనపై ప్రచార పత్రాలు తయారు చేసిన కాంగ్రెస్ పాలనా నిర్ణయాలను ప్రజల్లో ప్రచారం చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్, తెలంగాణ ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో టార్గెట్ 14 అయితే పెట్టుకుంది. టార్గెట్ 14 అనుగుణంగా దానికి వ్యూహరచన కూడా చేస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా CM Revanth Reddy అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి కూడా వరుసగా సమీక్షలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే మహబూబ్నగర్ కానీ మిగతా సమీక్షలు చేస్తున్న నేపథ్యంలో ఈరోజు భువనగిరి పార్లమెంట్ సంబంధించి కూడా ప్రత్యేకంగా సమావేశం పెట్టుకోవడం జరిగింది. భువనగిరి పార్లమెంట్ సంబంధించి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఆ రాజగోపాల్ రెడ్డి నివాసం వద్దనే ముఖ్యంగా నియోజకవర్గ పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్ల నేతలు, ముఖ్యమైన నేతలందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. అయితే భువనగిరి పార్లమెంట్ పరిధిలోని మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను గత అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 6 అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఒక జనగామ తప్ప మిగతా అన్ని స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపొందడం జరిగింది. అయితే ఈ నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాలు పెద్ద ఎత్తున అంటే దాదాపు 50,000 40,000 ఆ స్థాయిలో మెజారిటీతో కూడా గెలుపొందిన పరిస్థితి కాబట్టి భువనగిరి పార్లమెంట్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వివరచన చేస్తుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా ఇప్పటికే అభ్యర్థి కూడా ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. చామల కిరణ్ కుమార్ రెడ్డిని కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థి కూడా ప్రకటించారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ అభ్యర్థికి సంబంధించి వ్యూహరచనకు సంబంధించి ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది కాబట్టి ముఖ్యంగా ఆ పార్లమెంట్ పరిధిలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లతో పాటు మండలాలకు సంబంధించిన ముఖ్యమైన నేతలందరూ కూడా రాజగోపాల్ రెడ్డి నివాసానికి ఆహ్వానించడం జరిగింది. మరి కాసేపట్లో CM Revanth Reddy కూడా ఈ సమీక్ష సమావేశానికి స్వయంగా హాజరు కాబోతున్నారు. పిసిసి చీఫ్ గా కూడా రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి మొత్తం అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించి కూడా వరుసగా సమీక్షలు చేసిన తర్వాత నెక్స్ట్ 12th నుంచి కూడా ప్రచారానికి సంబంధించి మరింత ఉధృతం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి కూడా నేతలకంతా కూడా దిశానిర్దేశం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మూడంచెల వ్యూహం ఏదైతే అనుకుంటుందో మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఒక షాంపిల్ గా స్టార్ట్ చేసిన నేపథ్యంలో దానికి సంబంధించి కూడా సేమ్ అన్ని నియోజకవర్గాల్లో కూడా యాజ్ it is గా మూడంచెల వ్యూహాన్ని అనుసరించాలని కూడా ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా మండల స్థాయిలో ముఖ్యమైన నేతలతో అందరూ కూడా ఒక వ్యవస్థగా ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఆ తర్వాత అసెంబ్లీ నియోజకవర్గాల స్థాయిలో ముఖ్యమైన నేతలు, ఆ తర్వాత రాష్ట్ర స్థాయికి సంబంధించిన నేతలతోటి కూడా అట్లా మూడంచెల వ్యవస్థను ఏర్పాటు చేసి ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా ప్రచారానికి సంబంధించి మరింత ఉధృతంగా తీసుకెళ్లాలని చూస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ 100 రోజుల పరిపాలనకు సంబంధించి ప్రజా పరిపాలనకు సంబంధించిన అంశాలను జనంలోకి తీసుకెళ్లాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు సంబంధించి నెరవేరుస్తున్న అంశాలను కానీ మరింతగా ముందుకు తీసుకెళ్లే అంశాలకు సంబంధించి ఎన్నికల కోడ్ రావడంతో కొన్ని ఆగిపోయిన పరిస్థితి, కానీ మిగతా తర్వాత వాటిని అన్ని ఫర్దర్ గా ముందుకు తీసుకెళ్లే అంశానికి సంబంధించి కూడా జనంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలకు సంబంధించి CM Revanth Reddy పదే పదే ఒక అంశాన్ని అయితే చాలా దిశానిర్దేశం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇందిరమ్మ కమిటీలను అయితే ఇస్తాము, గ్రామాలలో కూడా సేమ్ ఏపీలో సేమ్ ఏ విధంగా అయితే వాలంటీర్ వ్యవస్థ ఉంటుందో సేమ్ యాజ్ it is గా ఇక్కడ కూడా తెలంగాణలో ఇందిరమ్మ కమిటీలు వేస్తామని చెప్పేసి CM Revanth Reddy చెప్తున్నారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరైతే పనిచేస్తారో బూత్ లెవెల్లో ముఖ్యమైన నేతలు ఎవరైతే పనిచేస్తారో వారే 5 మందికి సంబంధించి ఇందిరమ్మ కమిటీలు ఆ రాష్ట్ర ఆ గ్రామంలో ఉంటారని చెప్పేసి కూడా ఇప్పటికే స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి వీటికి సంబంధించి కూడా మండల స్థాయి నేతలకు కూడా దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలిపే ఆవశ్యకత కానీ ఇప్పటికే మేనిఫెస్టోకి సంబంధించి తుక్కుగూడ వేదిక కూడా ఇప్పటికే 5 ఏవైతే పాంచ్ న్యాయ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టో రూపొందించిందో ఆ పాంచ్ న్యాయంలో 25 గ్యారంటీ హామీలు ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా జనంలోకి తీసుకెళ్లాలి. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి ప్రత్యేకమైన మేనిఫెస్టోకి సంబంధించిన అంశాలను కూడా విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాలనే అంశాన్ని కూడా క్యాడర్కు దిశానిర్దేశం చేయబోతున్నారు.
Okay
ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన ఆవశ్యకతను, యూపీఏ ప్రభుత్వం రావాల్సిన ఆవశ్యకతను కూడా ఖచ్చితంగా జనంలోకి తీసుకెళ్లాలి.
okay
గత 10 ఏళ్లకు సంబంధించిన ప్రభుత్వం కానీ ఇప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ వస్తేనే ఇక్కడ ఈ అంశాలన్నిటి కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుందని కూడా నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు.
right, thank you Pratap.